November 20వ తారీఖు guruvaram రోజున కార్తీక amavasya రానుంది. ఈ కార్తీక amavasya రోజున kalabandhatho ela cheste chalu, కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అలానే కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ కలబంద అనేది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో, అలానే ఈ kalabandhatho ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి గొప్ప గొప్ప ఫలితాలు ఉంటాయో, అలానే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది కార్తీక amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక amavasya రోజున మర్చిపోకుండా kalabandhatho ఈ పరిహారం చేయండి. కలబంద అనేది నరదృష్టిని, నరఘోషని, అలానే నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. కలబంద అనేది చెడు ప్రభావాల నుండి బయటికి తీసుకువస్తుంది. దుష్ట శక్తుల యొక్క దుష్ప్రభావాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అలానే ఈ కలబంద అనేది ఎన్నో రకాల చెడు ప్రయత్నాల నుండే కాదు, ఎన్నో రకాల ప్రభావాల నుండి అంటే చెడు ప్రభావాల నుండి బయటికి తీసుకువస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో నెగిటివ్ శక్తుల నుండి కూడా బయటికి తీసుకువస్తుంది. ఘోరమైనటువంటి దుష్ట శక్తుల యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే వ్యాపార పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా, వృత్తిపరంగా చూసుకున్నా బాగా కలిసి వస్తుంది. మనం జీవితంలో ఎదగకపోవటానికి అసలు కారణం నరదృష్టి. నరదృష్టి వల్ల జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాల వల్ల మనం ఏది చేసినా సరే కలిసి రాదు. అలానే మన చుట్టూ కూడా ఒక నెగిటివ్ శక్తి అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ శక్తి అయినా దుష్ట శక్తులు అయినా ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు, కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. కలబంద అనేది మన చుట్టూ ఉండే సమస్యలను తొలగిస్తుంది. కలబంద అనేది ఎన్నో రకాల చెడు ప్రభావాల నుండి కూడా బయటికి తీసుకువస్తుంది. ఈ kalabandhatho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన జీవితాన్ని మారుస్తాయి. ఎందుకు అంటే సాధారణంగా amavasya అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది కార్తీక మాసంలో వచ్చే amavasya అంటే ఇక చెప్పనవసరం లేదు. ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ amavasya ఏదైతే ఉందో ఈ amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ amavasya రోజున ఏ పరిహారం చేసినా 100% కూడా మనకి మేలు జరుగుతుంది.
అలానే నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అటువంటి నరదృష్టిని కూడా తొలగించే శక్తి అనేది ఈ కలబందలో ఉంటుంది. కలబంద వల్ల ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మనపై ఏవైనా చెడు ప్రయోగాలు జరిగినా సరే అవి కూడా తొలగిపోతాయి. అలానే ఎన్నో రకాలైనటువంటి దుష్ప్రభావాల నుండి కూడా మనం బయటికి రావచ్చు. ఇక ఈ యొక్క కార్తీక మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక amavasya రోజున కేవలం ఒక్క kalabandhatho ఇలా చేస్తే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక అంతేకాదు, కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం కూడా శుభసూచకం. నరదృష్టిని, చెడుగాలిని ఇంటి లోపలికి రాకుండా ఆపుతుంది. ఇంటి ముందు కలబంద పెంచుకుంటే ఇంటికి ఎటువంటి దృష్టి దోషం కూడా తగలకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క కలబంద మొక్క వల్ల ఎటువంటి చెడు ప్రయోగాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క కలబంద మొక్క ఏదైతే ఉందో, కలబంద మొక్క ఎటువంటి నరదృష్టినైనా, చెడు ప్రయోగాలను అయినా, నకారాత్మక శక్తిని అయినా తొలగిస్తుంది. ఎంతటి దృష్టి దోషాన్ని అయినా తొలగిస్తుంది. అలానే గ్రహాల యొక్క అనుకూలతను కూడా పెంచుతుంది. గ్రహాల ప్రభావాలను కూడా తొలగిస్తుంది. గ్రహాల చెడు ప్రభావాలు ఏదైనా ఉంటే వాటిని కూడా తొలగిస్తుంది. ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఎన్నో రకాలుగా ప్రయోజనాలు కలుగుతాయి. అందులోనూ ఈ kalabandhatho ఈ కార్తీక amavasya రోజున ఎటువంటి పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. గుమ్మం అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది. మన ఇంటి ప్రధాన ద్వారానికి మనం ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన ఇంటి మొత్తాన్ని కూడా కాపాడుతూ ఉంటాయి. ఇంటికి దృష్టి తగిలినా ఇంట్లో ఉండే వ్యక్తులపైన ప్రభావం పడుతుంది. ఇంటికి ఏదైనా నరదృష్టి తగిలితే గనక ఈ నరదృష్టి నకారాత్మక శక్తి ఏదైతే ఉందో ఆ నకారాత్మక శక్తి నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఏది అనుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండకపోగా మనకు అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ముఖ్యంగా మన చుట్టూరా కూడా ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా, మన చుట్టూ ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండి మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి ఇక మనకు సమస్యలు లేకుండా ఉండాలి అంటే తప్పకుండా కూడా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో చేయాలి. అందులోనూ ఈ యొక్క కలబంద మొక్క అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. కలబంద మొక్కతో చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల మన జీవితం అనేది 100% మారిపోతుంది. కలబంద మొక్కతో చేసేటటువంటి పరిహారాలు ఎటువంటివైనా సరే అవి ఖచ్చితంగా కూడా మంచి ప్రభావాన్ని, చాలా సానుకూల ప్రభావాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ కలబంద మొక్కతో amavasya రోజున ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీరే డిఫరెన్స్ని చూస్తారు. అలానే amavasya రోజున ఈ యొక్క కలబందతోనే కాదు, దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. దొడ్డు ఉప్పు ఏదైతే ఉందో ఆ దొడ్డు ఉప్పుతో ఈ యొక్క amavasya రోజున ఇంటికి దృష్టిని తీయాలి. ఒక గ్లాసులో నీటిని పోసి అందులో దొడ్డు ఉప్పును వేసి ఒక బాగా పండిన నిమ్మకాయను సగానికి కట్ చేసి ఆ నిమ్మ చెక్కలను కూడా ఆ దొడ్డు ఉప్పులో పోసి ఆ తరువాత ఆ ఉప్పు నీటితో ఇంటికి దృష్టిని తీయాలి. ఇలా దృష్టిని తీయటం వల్ల ఎంతటి నరదృష్టి అయినా తొలగిపోతుంది. ఈ నరదృష్టి తొలగిపోవటమే కాదు, మనకు చాలా రకాల సానుకూల ప్రభావాలు కూడా వస్తాయి. అలానే నరదృష్టి తొలగిపోయిన వెంటనే మన జీవితంలో నుండి ఎంతో పెద్ద దరిద్రం తొలగిపోయినటువంటి ఫీలింగ్ అయితే తప్పకుండా మనం గమనిస్తూ ఉంటాము. నరదృష్టి అనేది తొలగిపోయిన వెంటనే మనకి అది ఖచ్చితంగా కూడా అర్థమవుతుంది. నరదృష్టి అనేది తొలగిపోయిన వెంటనే మనకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల ప్రభావాలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. అయితే నరదృష్టిని తొలగించుకోవటం కోసం మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి 100% కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ ఈ కార్తీక amavasya guruvaram రోజున చేసేటటువంటి పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కార్తీక amavasya అనేది అంత శక్తివంతమైనటువంటి ఈ యొక్క కార్తీక amavasya రోజున తప్పకుండా కూడా ఈ పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల ప్రభావాలు, చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అయితే ఈ కార్తీక amavasya రోజున మరి kalabandhatho ఎటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక బాగా అంటే ఒక మంచి కలబందను తీసుకొని రావాలి వేర్లతో సహా. ఆ తర్వాత వేర్లకి ఉండే మట్టిని శుభ్రంగా కడిగివేయాలి. తరువాత ఆ కలబందను ఎర్రటి దారంతో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి మధ్యలో వేలాడదీయాలి. ఇలా వేలాడదీయటం వల్ల ఇంటికి ఎప్పటి నుండో తగిలినటువంటి దృష్టి అలానే ఏళ్లనాటి ఉండేటటువంటి చెడు ప్రభావం, నరదృష్టి, నకారాత్మక శక్తి, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. చెడు ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై జరిగినటువంటి ఎటువంటి చెడు ప్రయోగాలు అయినా తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని kalabandhatho ఈ amavasya రోజున ఎవరైతే చేస్తారో వారి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క కార్తీక amavasya గురువారం అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున చేసే ఈ పరిహారాలు మన దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తాయి. కనుక ఈ కార్తీక amavasya రోజున మర్చిపోకుండా చిన్న పరిహారం చేయండి. తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో గురువారంతో కలిసి వస్తుంది. November 20వ తారీఖు గురువారం రోజున amavasya, కార్తీక amavasya రోజున ఇంటి గుమ్మానికి కలబందను ఎలా కట్టాలి అని తెలుసుకున్నారు కదా. ఎర్రటి దారంతో మాత్రమే కట్టాలి. ఇలా కట్టడం వల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలానే ఎటువంటి నీరు లేకుండా కలబంద 6 నెలల పాటు బ్రతికి ఉంటుంది. ఇటువంటి kalabandhatho చేసే పరిహారాలు ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగిస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.